Tirumala శ్రీవారి లడ్డు ప్రసాదం కల్తీ వ్యవహారంలో కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఈ వ్యవహారంలో నలుగురు నెయ్యి సరఫరాదారులను సిబిఐ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. Tirumala ఆలయానికి నెయ్యి సరఫరా చేసిన ఏఆర్ డైరీ ఎండీ రాజశేఖర్తో పాటు ఉత్తరప్రదేశ్కు చెందిన ఓ డైరీ నిర్వాహకులను సిబిఐ అరెస్ట్ చేసింది. రాజశేఖర్తో పాటు ఉత్తరప్రదేశ్కు చెందిన విపిన్ గుప్తా, పోమిల్ జైన్, అపూర్వ చార్ధల్ను సిబిఐ అదుపులోకి తీసుకుంది. సిట్ సభ్యుడు సిబిఐ జాయింట్ డైరెక్టర్ వీరేష్ ప్రభు తిరుపతిలో మకాం వేసి కల్తీ నెయ్యి వ్యవహారంలో దర్యాప్తును వేగవంతం చేశారు. ఆ నిందితులను ఇవాళ తిరుపతి కోర్టులో హాజరుపరిచే అవకాశం ఉంది. ఏఆర్ డైరీ పేరుతో శ్రీ వైష్ణవి డైరీ ప్రతినిధులే టీటీడీకి నెయ్యి సరఫరా టెండర్లు దక్కించుకున్నట్లు సిట్ తేల్చింది. ఏఆర్ డైరీ పేరును ముందు పెట్టి తప్పుడు డాక్యుమెంట్లు, సీళ్లు, ఇతర పత్రాలు ఉపయోగించి టెండర్లో పాల్గొన్నట్లు గుర్తించింది. అసలు బోలేబాబాకు భారీ ఎత్తున నెయ్యి ఉత్పత్తి చేసే సామర్థ్యం లేదని ఆ సంస్థ మిగతా చోట్ల సేకరించి సరఫరా చేసిందని గుర్తించింది. వీటిపై సిట్ అధికారులు వేసిన ప్రశ్నలకు డైరీ ప్రతినిధులు సమాధానమివ్వలేదు. సమగ్ర విచారణతో అక్రమాలను గుర్తించిన దర్యాప్తు బృందం 3 డైరీలకు చెందిన నలుగురిని అరెస్ట్ చేసింది.